Hi friends, welcome to our channel Telugu Muchata. Star హీరోలందరూ ఒక్కచోటకు చేరారు. ఎనభైవ దశకంలో వెండితెరపై సందడి చేసిన అగ్రతారలంతా ఒకే చోట కలిసి ఎంతో ఘనంగా రీయూనియన్ పార్టీ చేసుకున్నారు. ఎయిటీస్ రీయూనియన్ అంటూ ప్రతి ఏడాది సెలబ్రిటీలంతా ఒకే చోటకి చేరి సంతోషంగా గడుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ ఏడాది అక్టోబర్ నాలుగున చెన్నైలో ఘనంగా గెట్ టుగెదర్ సెలబ్రేట్ చేసుకున్నారు. ఈసారి కోలీవుడ్ స్టార్ జంట రాజ్ కుమార్ సేతుపతి అలాగే శ్రీప్రియ తన ఇంట్లోనే ఈ పార్టీని ఏర్పాటు చేశారు. టాలీవుడ్ నుంచి చిరంజీవి, వెంకటేష్, నరేష్ ఈ పార్టీలో పాల్గొన్నారు. ఇక కోలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్ అలాగే బాలీవుడ్ నుంచి కూడా స్టార్స్ వచ్చారు. జాకీ ష్రాఫ్, మీనా, శరత్ కుమార్, నదియా, రాధా, సుహాసిని, రమ్యకృష్ణ, జయసుధ, సుమలత, ఖుష్బు, లిసీ, శోభన, మేనకా, సురేష్, భానుచందర్, ప్రభు, రెహమాన్, రేవతి తదితరులు ఈ వేడుకలో సందడి చేశారు. దాదాపుగా ముప్పై ఒక్క మంది నటీనటులు ఈ పార్టీలో పాల్గొని సందడి చేశారు. ఈసారి చిరుత థీమ్ ప్లాన్ చేశారు. అందరూ చీతా ప్రింట్స్ ఉన్న డ్రెస్ లోనే మెరిసి సందడి చేశారు. అభిమానులకు కనువిందు చేశారు. ఎయిటీ స్టార్స్ రీయూనియన్ కు సంబంధించిన ఫోటోలను మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఎయిటీ స్నేహితులతో ప్రతి రీయూనియన్ మధుర జ్ఞాపకాలు వీధిలో ఒక నడకలా ఉంటుంది. నవ్వులు, ఆప్యాయత, పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ ఆనందం, ప్రేమతో గడుస్తుంది. ఎన్నిసార్లు కలిసినా ప్రతిసారి కొత్తగా మొదటిసారి కలిసినట్టే సంతోషంగా అనిపిస్తుందని అన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టిన తెగ వైరల్ అయ్యాయి. ఎయిటీ స్టార్స్ రీయూనియన్ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైంది. లిస్సీ, సుహాసిని తొలిసారి ఈ పార్టీ ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి తన నివాసంలో పదవ రీయూనియన్ పార్టీ నిర్వహించారు. ఇక రెండు వేల ఇరవై రెండులో చివరిసారి గెట్ టుగెదర్ జరిగింది. బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్, నటి పూనం ధిల్లన్ పార్టీ హోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో రీయూనియన్ జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగులో చెన్నైలో వరదల కారణంగా పార్టీ వాయిదా వేశారు. ఇన్నాళ్లకు మళ్లీ పార్టీ చేసుకుని ఎంజాయ్ చేశారు. పార్టీలో సరదా ఆటలు, పాటలు, డాన్సులు ఉండనే డాన్సులు ఉండనే ఉంటాయి. ఇలా ప్రతి ఏడాది జరిగే ఈ ఎయిటీ స్టార్స్ రీయూనియన్ స్నేహం, ఐక్యత, భిన్నత్వంలో ఏకత్వం విలువలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులకు మాత్రం కన్నుల పండగనే చెప్పాలి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి వీరిలో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీరిలో మీ ఫేవరెట్ హీరో